మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేషరాశి వాళ్ళకి అనుకున్న కార్యక్రమాలు సాధించడానికి చాలా శ్రమతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. తండ్రితో పెద్దలతో కలిసి అనుకున్న కార్యక్రమాలు నిర్వర్తించడానికి తగిన విధంగా లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్య సాధన దిశగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు పెడతారు. ఆ నేపథ్యంలో జీవిత భాగస్వామి యొక్క సహకారం కూడా మీకు లభ్యమవుతుంది. అలాగే వ్యాపార అభివృద్ధి కొరకు కూడా విశేషంగా కృషి చేస్తారు. కానీ ముఖ్యంగా తల్లిదండ్రులకు సౌఖ్యాన్ని కల్పించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆకస్మికమైన ఆటంకాలు కానీ, మానసిక స్థిమితం కొంతవరకు తగ్గడం కానీ మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ అది తాత్కాలికమే అని భావించి భగవత్ సంకల్పంతో భగవంతుడి యొక్క తోడ్పాటుతో ముందుకు వెళ్ళడానికి, దైవ కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నాలు అనేవి ఒకటి చేస్తారు. అలాగే ఆకస్మికంగా కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు లాంటివి చేయడం, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కొంత చికాకులు, దాంతోపాటుగా మధ్యవర్తిత్వం మొదలైనవి చేయడం బట్టి కూడా అనుకోని చికాకులు ఉండడం, దానివల్ల ఆర్థిక సంబంధమైన విషయాల్లో అనుకోని ఇబ్బందులు లాంటివి ఎదుర్కొనే అవకాశం ఉంది. కనుక అయినప్పటికీ కూడా మీరు మీ యొక్క వ్యక్తిగత ధైర్యంతో, సంపూర్ణమైన ఆలోచనలతో అనుకున్న పని అనుకున్న సమయాన్ని చేయడానికి ఎన్ని సమస్యలు ఎదురవుతున్నా కూడా చాలా చక్కగా మాట్లాడి వ్యక్తుల సహకారంతో అనుకున్న పనులు అనుకున్న సమయాన్ని చేయడానికి ప్రయత్నాలు అయితే మాత్రం గట్టిగా చేస్తారు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది ఏర్పడుతుంది. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూస్తున్న విషయాల్లో ఆగుతూ వచ్చిన పనులు కొంతవరకు ముందుకు పెడతాయి. అలాగే వ్యాపార వ్యవహారాలు, జీవిత భాగస్వామితో తీసుకునే నిర్ణయాలు, సోషల్ రిలేషన్స్, మైత్రి బంధాలు మొదలైనవన్నీ కూడా చాలా వరకు మీ యొక్క ప్రణాళిక పరంగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతోంది.